చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎట్లుందో లొకేషన్. ఇది నర్సరీ అన్నట్టు, palm oil నర్సరీ. Water ఎట్లా పోస్తుందో. ఇలా వీటికి ఎట్లా అంటే మొక్కలకు నీళ్లు డైలీ వేస్తారు అన్నట్టు, పొద్దున సాయంత్రం. అలాగన్నట్టు పొద్దున సాయంత్రం వేస్తారు ఇవి. ఒకవేళ వీళ్ళ నర్సరీలో చేసే వాళ్ళ ఒక నలుగురు ఉంటారు. వాళ్ళకే మొత్తం ఎట్లా అంటే ఏ చిన్న తప్పు జరిగినా కూడా వార్నింగ్ లెటర్, డబ్బులు కట్ చేసేస్తారు. ఒక్క మొక్క చనిపోకుండా చూసుకోవాలి వాళ్ళు, ఇందులో పని చేసే వాళ్ళు. చూడండి. అలాగన్నట్టు ఇక్కడనే తెచ్చి, ఇక్కడనే మొక్కలు పెంచి పెద్ద చేసి తర్వాత బగన్లో పోయి వేస్తారు అన్నట్టు. అలాగా. ఎంత ఒక 10 హెక్టార్ ఉంది కావచ్చు ఇది మొత్తం palm oil నర్సరీ మొత్తం వచ్చేసి. ఇక్కడ నుంచి చూసుకుంటే లాస్ట్ వరకు, అక్కడ వరకు ఒక నర్సరీ మాత్రమే 10 హెక్టార్ ఉందంటే చూసుకోండి ఇక ఎట్లా ఉందో ఇక్కడ పొజిషన్. అలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదొక బ్లాకు, అదొకటి బ్లాకు, అదొక బ్లాక్ అన్నట్టు. ఒక్క బ్లాక్ వచ్చేసి మ్యాక్సిమం ఎంత అంటే, ఇప్పుడు ఇది 7B అన్నట్టు. ఈ బ్లాక్ వచ్చేసి, ఈ చెట్లకు ఉన్న బ్లాక్ వచ్చేసి, ఈ ఏరియా ఒక ఎంత 70 ఎకరాలు ఉంది ఇది. ఇది 70 హెక్టార్స్ ఉంది. ఇది 8B, ఇది 90 హెక్టార్స్ ఉంది, 90 హెక్టార్స్ ఉంది. ఇది వచ్చేసి 7B, sorry, 7A అది. ఇది వచ్చేసి 64 ఏమో, 64 హెక్టార్ ఏమో ఉంది. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్లు, డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక టీం ఉంటుంది. టీం అంటే ఎట్లాగంటే, ఒక 10-15 మంది ఒక టీం ఉంటుంది అన్నట్టు. ఆ 15 మందికి వచ్చేసి ఒక సపరేట్ బ్లాక్ తీస్తారు వాళ్ళు. ఎలాగంటే ఇప్పుడు 15 మంది ఉన్నారుగా, 15 మంది ఆ బ్లాక్ ఇప్పుడు ఇందులో చేస్తారు వరకు వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి, కటింగ్ చేయాలి, గెలలు కటింగ్ చేసి ప్లేస్ రాజు అంటే ఇప్పుడు స్ప్రేయింగ్ కదా, ఈ గ్యాంగ్ వాళ్ళు వేరు అన్నట్టు, వాళ్ళు హార్వెస్టింగ్ వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు స్ప్రేయింగ్ వాళ్ళు, మేము చేస్తున్న వరకు వచ్చేసి స్ప్రేయింగ్ గ్యాంగ్.
ఇది కటింగ్ చేసే వాళ్ళేమో హార్వెస్టింగ్ గ్యాంగ్ అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీంట్లో వేరే వాళ్ళు ఎవరు రావద్దు అన్నట్టు. వాళ్ళు 10 మంది మాత్రమే కొయ్యాలి. వేరే వాళ్ళు ఎందుకంటే వాళ్ళకే ఇక డబ్బులు ఎంత కోస్తే అంత అన్నట్టు. మ్యాక్సిమం ఎంత ఒక 10 మంది కలిసేసి 30-40 టన్నులు కోస్తారు ఫ్రెండ్స్. 30-40 టన్నులు కోస్తే వాళ్ళకు కాంట్రాక్ట్ అన్నట్టు. కాంట్రాక్ట్ వాళ్ళకి అట్లా డబ్బులు అంటే మ్యాక్సిమం ఒక 30 టన్నులు కోస్తే వాళ్ళకు శాలరీ అనేది క్రెడిట్ అవుతుంది అన్నట్టు డైలీ డైలీ అట్లా. అలాగన్నట్టు ప్రతిరోజు చేయాలి, ప్రతిరోజు ఇది చేస్తారు అన్నట్టు వాళ్ళు. డైలీ 30-40 ఎంత ఇక మీకు టార్గెట్ అంటారు, వాళ్ళకి టార్గెట్ ఉంటుంది. మ్యాక్సిమం ఎంత అంటే ఇక రోజుకు 40 టన్నులు కొయ్యాలి, 30 టన్నులు కొయ్యాలి అని టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ సాయంత్రం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా చేసుకొని పోవచ్చు అన్నట్టు. అలా ఉంటుంది వాళ్ళది, హార్వెస్టింగ్ వాళ్ళది. అలాగే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇంకా గ్యాంగ్ కాలే అన్నట్టు. ఇప్పుడు ఇది నార్మలే చెట్టు, చిన్న చెట్లు ఉన్నాయి అన్నట్టు, ఇంకా నార్మలే ఉంది ఇది. అలాగా ఇప్పుడు వీటికి కటింగ్ సీజన్ వచ్చే వరకు అప్పటి వరకు వేరేది పడేస్తారు అన్నట్టు. అంటే పెద్ద చెట్లు ఉంటాయి, 30 సంవత్సరాల దువాబి అని ఒక బ్లాక్ ఉన్నది, అటేమో కోసేస్తున్నారు అన్నట్టు చెట్లకు. అలా ఫ్రెండ్స్, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అడగాలంటే అడగండి, చెప్తాను. పామాయిల్ వాళ్ళు మన వాళ్ళు కూడా చాలామంది వేసుకున్నారు కదా ఇండియాలో.